అన్న ఇటు చూడండి.
The and um, we all work hard, we give it our best, and thanks to G-Span and the G-Span family that I'm standing here and getting felicitated. Thank you so much, everybody.
ఈ కార్యక్రమంలో మంత్రివర్యులు సీతక్క గారు కూడా పాల్గొంటున్నారు. అందరూ చప్పట్లు కొట్టి హ్యాపీ బర్త్డే అనాలా. Happy birthday to you, happy birthday.
నా పేరు జాడి మాధవరావుని, శ్రీరంగాపురం గ్రామం, కరకగూడ మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ నుండి నేను రెసిడెన్షియల్ స్కూల్లో చిన్నప్పటి నుండి చదువుకున్నాను. ఫస్ట్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ వరకు సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్లో ఖమ్మం కల్లూరులో. సో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత హైదరాబాద్ వచ్చి భద్రాచల హైదరాబాద్లో బీఎస్సీ ఎంఎస్సీ చదువుకుంటూ ఒక బిహెచ్డి సోము ఆర్ఫనేజ్ హోమ్లో ఉండి నేను ట్రైనింగ్ తీసుకున్నాను. సమాజ సమాజానికి సేవ చేయాలనే కోరికతో నాకు నా డ్రీమ్, చిన్నప్పటి డ్రీము పేద పిల్లలకి, నిరుపేదలకి, అనాథ పిల్లలకి సేవ చేయాలనే డ్రీముని నేను కోరిక తీర్చుకోవడం కోసం రెండు వేల మూడులో అఫీషియల్గా రిజిస్ట్రేషన్ చేసి ఆదరణ అనే పేరు మీద సొసైటీ, ఆదరణ సొసైటీ కింద నేను రిజిస్ట్రేషన్ చేసి స్టార్ట్ చేశాను. ఇద్దరు పిల్లలతో స్టార్ట్ అయిన ఆదరణ ఫౌండేషన్ ఈరోజు రెండు వందల మంది పిల్లలు అమితాబ్ ఆదరణ విద్యాలయంలో చదువుకోవడం జరుగుతుంది. ఇక్కడ చదువుకున్న పిల్లలు అనేక మంది, చాలా బ్యాచ్లు, ఒక వంద మంది దాకా చదువుకొని బయటికి వెళ్ళారు. వాళ్ళు పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నారు. ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉన్నారు, ఇద్దరు ఆస్ట్రేలియాలో ఉన్నారు, కెనడాలో ఉన్నారు. ఆర్మీలో జాబ్స్ వచ్చాయి, సాఫ్ట్వేర్లు అయ్యారు. మరి చాలామంది మంచి బిజినెస్లో ఉన్నారు. మరి వారు కూడా ఆదరణ సొసైటీలో బోర్డు మెంబర్స్గా కూడా మేము తీసుకొని సో వాళ్ళని ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా అందరినీ తీసుకున్నాము. వాళ్ళు కూడా ఇప్పుడు మాకు ఆదరణ ఫౌండేషన్కి సాయం చేస్తున్నారు. సో ఈ ఈ యొక్క ఆదరణ ఉద్దేశము ఎడ్యు free education, free food, free shelter అనేది మేము ఇస్తున్నాము రెండు వందల మంది పిల్లలకి. వాళ్ళకి అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఆమె గవర్నమెంట్ నుండి మాకు స్థలాన్ని ఏర్పాటు చేస్తాము, మీరు మంచి హామీ ఇచ్చారు మాకు. ఈ యొక్క ఆదరణ ఫౌండేషన్ అనేది ఆదర్శంగా చాలా చక్కగా నడిపిస్తుందని ఆమె మాకు చెప్పడం జరిగింది. మాకు చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఎంతోమంది దాతలు ముందుకొచ్చి సహాయం చేస్తారని కోరుకుంటూ ఈ చాలామంది ముందుకు రా- సహాయం చేసిన దాతలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకెంతోమంది సహాయం చేయడానికి ఆదరణ డాట్ ఓఆర్జీ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆ ఆదరణ డాట్ ఓఆర్జీ వెబ్సైట్లో చూస్తే మీరు ఆన్లైన్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. Eight double zero eight double zero double five three ఫైవ్కి మీరు ఆన్లైన్లో ఫోన్పే, గూగుల్ పే కానీ ఇంకా అకౌంట్స్ ద్వారా కూడా ఆన్లైన్లో చేయొచ్చు. ఆ, అమౌంటే కాదు, ఇంకా వస్తు రూపకంగా కూడా పిల్లలకి గ్రాసరీ ఐటమ్స్, తర్వాత బుక్స్, యూనిఫామ్లు కూడా ఇవ్వచ్చు. సో సాయం చేసిన దాతలందరికీ ధన్య ధన్యవాదాలు తెలుపు.